గుడ్ ఈవినింగ్. నా పేరు లావణ్య అండి. నేను ఇక్కడికి కొత్తగా వచ్చినటువంటి డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఆఫీసర్ అండి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ క్యాడర్లో. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ నూతన ఎక్సైజ్ విధానాన్ని అమలు పరచడానికి గజెట్ విడుదల చేశారండి. సో మనకి రాజమండ్రి జిల్లా పరిధిలో నూట ఇరవై ఐదు షాపుల్ని మనం నోటిఫై చేయడం జరిగిందండి. అందులో వచ్చేసి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఎనిమిది, రూరల్ పరిధిలో పదకొండు, అలానే ఓవరాల్గా మన రాజమండ్రిలో చూసుకుంటే మున్సిపల్ కార్పొరేషన్స్ ఇరవై ఎనిమిది, మున్సిపాలిటీలు కొవ్వూరు, నిడదవోలు మున్సిపాలిటీల్లో ఏడు షాప్స్, అలానే మిగతా మండలాలన్నింటిలో కలుపుకుంటే తొంభై షాప్స్. సో ఓవరాల్గా నూట ఇరవై ఐదు షాపులుగా గాను నోటిఫికేషన్ ఇవ్వటం జరిగిందండి. ఈ నోటిఫికేషన్ కూడా వివిధ స్లాబ్స్లో అండి. పదివేల లోపల పాపులేషన్ ఉంటే కనుక ఆ మండలంలో కానీ, అంటే ఒక యూనిట్, మండలం ఒక యూనిట్గా లేదా మున్సిపాలిటీ ఒక యూనిట్గా, కార్పొరేషన్ ఒక యూనిట్గా తీసుకొని నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. పదివేల లోపల పాపులేషన్ ఉంటే యాభై లక్షలు లైసెన్స్ ఫీ, పది నుంచి యాభై వేల పాపులేషన్ మధ్యలో ఉంటే కనుక యాభై ఐదు లక్షలు, యాభై లక్షలు పైబడి ఉంటే అరవై ఐదు లక్షలు, యాభై వేలు పైబడి ఉంటే అరవై ఐదు లక్షలు అండి, ఐదు లక్షలు పైబడి ఉంటే ఎనభై ఐదు లక్షలు అండి పాపులేషన్. లైసెన్స్ ఫీ ఈ విధంగా నిర్ణయించడం జరిగిందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీని గురించి ఒకటి.
మేడం గారు, ఈ పాలసీ రాకముందు అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది కొత్త పాత గవర్నమెంట్లో జరిగింది. అంతకుముందు ఎన్ని షాపులు ఉండేవి? అంటే అంతకుముందు కూటమి ప్రభుత్వం కూడా ఉండేది కదా, అప్పుడు ఎన్ని ఉండేవి, ఇప్పుడు ఎన్ని ఇచ్చారు? అప్పటికి ఇప్పటికి వేరియేషన్
అప్పటికిప్పటికి అంటే ఇప్పుడు మనకి వన్ థర్టీ సెవెన్ షాప్స్ ఉండేవండి. ఇదివరకు వన్ ఫార్టీ ఎయిట్, తర్వాత మనకి వన్ థర్టీ సెవెన్, అంటే దశల వారీగా తగ్గించాక వన్ థర్టీ సెవెన్ షాప్స్ ఉన్నాయండి. ఈ వన్ థర్టీ సెవెన్ షాప్స్ కాస్త ఇప్పుడు మనం వన్ ట్వంటీ ఫైవ్ నోటిఫై చేయడం జరిగింది. Because as మేనిఫెస్టోలో పెట్టిన విధంగా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మళ్ళీ అది సెపరేట్గా నోటిఫై చేస్తాం.
అది ఎంతమంది ఉంటారు? ఎన్ని షాపులు వస్తాయి?
అది గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుందండి, ఇంకా తీసుకోలేదు.
గవర్నమెంట్ వస్తాయి.
ఏ ఏ అది మళ్ళీ డివైడ్ డివైడ్ చేసుకుంటారు. మేబీ పాపులేషన్ బేసిస్ గవర్నమెంట్ ఏ స్టాండ్ తీసుకుంటారని డిపెండ్ అయి ఉంటుంది.
మేడం
రాజమండ్రిలో ఎన్ని షాపులు వస్తాయి?
ఇప్పుడు చెప్పలేమండి, ఆ సెన్సెస్ అంతా డేటా కలెక్ట్ చేసుకొని వాళ్ళు నోటిఫై చేస్తారు.
మేడం రేట్లు ఏమైనా వచ్చాయంటే
ఇంకా లేదండి,
తొంభై తొమ్మిదికి చీప్ లిక్కర్ అది ఇది అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది కదా.
సంప్రదింపులు జరుగుతున్నాయండి, త్వరలోనే స్టాక్ అమల్లో ఉంటుందండి.
ఆల్ బ్రాండ్స్ నాణ్యమైన మద్యం అని చెప్పారు, అది ఎంతవరకు?
నాణ్యమైన మద్యం సప్లై చేస్తారండి.
అంటే మొత్తం అన్ని బ్రాండ్స్ వచ్చాయి కదా,
ఎందుకంటే ఆ ప్రతి ప్రతి బ్యాచ్ ఉంటుంది కానీ ప్రతి బ్యాచ్ కూడా టెస్టింగ్కి వెళ్ళి టెస్టింగ్ అయ్యిందే మనకి సప్లై చేయబడుతుంది,
గతంలో లేని బ్రాండ్స్ అన్ని కూడా రాబోతున్నాయి.
రాబోతుంది.
ఈ పది రోజులు షాపులు ఉంటాయి మేడం, గవర్నమెంట్ షాపులు.
ఉంటాయండి.
కొద్ది.
మూస్తున్నాయి మేడం.
ఆ నెగోషియేషన్ జరుగుతున్నాయండి, వాళ్ళతో సంప్రదింపులు జరుగుతున్నాయి, ఓపెన్లోనే ఉంటాయండి.
ఆ స్టాఫ్ ఏమైనా ఉపయోగించుకుంటారండి ఇంకా వాళ్ళని వేరే?
వాటి అన్నిటి మీద ఇంకా గైడ్లైన్స్ రావాల్సిందండి.
అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఏమైనా తప్పించారు కదా, ముందు వరకు ఉన్న అగ్రిమెంట్ ప్రకారం తప్పించారు కదా.
నిన్నటి వరకు అంటే అగ్రిమెంట్ మళ్ళీ ఎంటర్ అవుతారండి, ఎంటర్ అవుతారు.
అంటే వాళ్ళు ఆందోళన చేస్తున్నారు కదా,
మేడం గారు, రేట్లు ఏమైనా తేడా ఉంటాయా అప్పటికి ఇప్పటికి రేట్లు?
అది పాలసీ డెసిషన్ తీసుకొని రేట్లు అంటే అండి అనౌన్స్ చేస్తారు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు రేట్స్.
వాళ్ళు ఉద్యోగ భద్రత.
ప్రీమియం స్టోర్స్ ప్రీమియం స్టోర్స్ అన్నారు కదా నేను చంద్రబాబు గారు, ఏంటంటే ప్రీమియం స్టోర్స్
అవును, అంటే అదనంగా కనుక లైసెన్స్ ఫీ కడితే ప్రీమియం స్టోర్గా అప్గ్రేడ్ చేసుకోవడానికి ఉంటుంది.
ఇప్పుడు ఉంటాయి మేడం ప్రీమియం స్టోర్స్, ఇప్పుడు ఉన్నాయి కదా మేడం.
ఇప్పుడు నోటిఫై చేసుకుంటారండి. ఇప్పుడు షాప్స్ వేసుకున్నాక వచ్చిన వాళ్ళు దాన్ని ప్రీమియంగా అప్గ్రేడ్ చేసుకోవాలి అనుకుంటే అదనంగా ఫైవ్ ల్యాక్స్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది.
అంటే ప్రధాన నగరాల్లో పన్నెండు ప్రీమియం స్టోర్స్ అనౌన్స్ చేసిన దాంట్లో మన రాజమండ్రి ఉందండి.
అది ఇంకా నోటిఫై కాలేదండి, ఏంటి అన్నది మళ్ళీ దాని మీద మళ్ళీ సపరేట్గా ఇస్తారు.
ఇప్పుడు ఈ వాకింగ్ స్టోర్స్ బార్లు ఎలాగ కొనసాగిపోతాయండి?
వాకిన్ ఉన్నదండి, బార్స్ అయితే యథావిధంగా ఉంటాయండి.
వాకింగ్ స్టోర్స్
వాకిన్స్ మీద మనకి ఎటువంటి ఇంతవరకు ఎటువంటి గైడ్లైన్స్ రాలేదండి.
గతంలో లిక్విడ్ క్యాష్ ఉండేదండి, డిజిటల్ పేమెంట్ లేదు.
మేడం గారు
ఇప్పుడు అవన్నీ ఉంటాయి డిజిటల్ పేమెంట్.
ఇంకా ఓనర్ ప్రైవేట్ పర్సన్ అవుతారు కదండి లైసెన్స్, వాళ్ళు ఏ విధంగా పేమెంట్ తీసుకుంటారనేది వాళ్ళ ఇష్టం. బట్ గవర్నమెంట్ అయితే డిజిటల్ పేమెంట్స్కి ఇన్సిస్ట్ చేస్తుంది.
మేడం గారు ప్రైవేట్కి ఇస్తున్నారు. మీరు గతంలో చాలాసార్లు సిండికేట్ అవడం, లోకల్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఐదు రూపాయలు పది రూపాయలు బాటిల్ చేసి వాళ్ళకి కప్ప కట్టడం ఇట్లా కార్యక్రమాలు జరిగాయి. దాని మీద ఎట్లా ఉంటుంది? ఎంఆర్పీకే అమ్ముతారా? ఒకవేళ ఎంఆర్పీకి అమ్మకపోతే మీరు ఏం చేస్తారు?
ఎంఆర్పీకే అమ్ముతారండి.
అమ్మకపోతే ఎట్లా చర్యలు ఉంటాయి?
అమ్మకపోతే చాలా స్ట్రింజెంట్ పెనాల్టీస్ ఉంటాయండి.
అంటే జనరల్గా జరిగేవి ఇదివరకు.
అంటే తిరు
అవును, పెనాల్టీస్ కూడా.
తిరుపతిలోని కొన్ని ప్రాంతాల్లో షాపులు వద్దని చెప్పారు. అలా అన్నవరంలో అలాంటి చోట్ల అయినా మళ్ళీ ఉన్నాయి రిస్ట్రిక్షన్స్ మనకి?
అవును, ఇంకేం లేవండి ప్రస్తుతానికి.
ఓన్లీ తిరుపతి
అంటే ఎక్కడ కూడా ఇంపార్టెంట్ టెంపుల్ ఏరియాస్లో లేవండి. నార్మల్గా అన్నా సరే మనకి ఎండోమెంట్లో నోటిఫై అయిన టెంపుల్కి వంద మీటర్లో మనం పెట్టుకో, వంద మీటర్ల డిస్టెన్స్ అయితే కంపల్సరీ, మొదటి నుంచి ఉన్న రూల్.
ఈ స్కూల్స్ హాస్పిటల్స్ దగ్గర కూడా ఇట్లాంటి నిబంధనలు
స్కూల్స్ హాస్పిటల్స్ కూడా హండ్రెడ్ మీటర్స్ అండి.
ఇలా బాగా సిండికేట్ అయిపోయి ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు మేడం.
అదే అడిగాను.
అదేనండి,
అయితే అదే
నగరాల్లో బెల్ట్ షాపుల మీద మీరు ఉక్కుపాదం మోపుతారు మేడం.
బెల్ షాపులు అన్నది ఒక వర్చువల్ కాన్సెప్ట్ అండి, అది ఇల్లీగలే, ఖచ్చితంగా దాన్ని మేము కంట్రోల్ చేస్తాం,
మేడం, ఇప్పుడు చీప్ లిక్కర్ మొన్నటిదాకా చాలా రేట్లు ఉండడం వల్ల సారా విచ్చలవిడిగా రన్ అవుతుంది బయట. దాన్ని అంటే ఇప్పుడు ఈ ప్రైవేట్ మాఫియా ఎదుర్కోవాలా, లేకపోతే మీ స్టాఫ్ అసలే తక్కువ మ్యాన్ పవర్ లేదు చెప్పాలి, ఎట్లా దాన్ని అరికట్టాలి?
అరికడతామండి. అంటే ఎట్లా అరికడతాము అంటే స్ట్రాటజీ ఇప్పుడే చెప్పేస్తే మరి వాళ్ళు అలర్ట్ అవుతారు కదా.
బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళు స్టిక్కర్ అమ్ముతున్నారు మేడం. కారణం ఏంటంటే
స్టిక్కర్ తీసి అమ్ముతా
పైన ఉంటుంది స్టిక్కర్, స్కాన్ తీసిందా స్టిక్కర్ తీసి వాళ్ళ దగ్గర పెట్టుకుంటే మాకు అమ్ముతున్నారు. కారణం ఏంటంటే
వాళ్ళ ఇండివిజువల్ కారణం ఏమైనా ఉండొచ్చండి.
వైఎస్ఆర్ పోతుందేమో అనే డౌట్.
అది మాకుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మేము ఇన్స్పెక్ట్ చేసుకుంటాం కదా, మేము అది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాము.
అంటే ట్యాక్స్ అనేది బయట లేదు.
బార్లో అమ్మేది ఏంటంటే వాళ్ళు లూజ్ సేల్కి వాళ్ళు పర్మిటెడ్, వాళ్ళు బార్లో అమ్మటమే లూజ్ సేల్.
వాటర్ బాటిల్ మెంబర్ స్టిక్కర్ వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, స్కాన్ పెట్టి
వాళ్ళు అదే స్కాన్ చేసుకోవాలి కాబట్టి దానివల్ల రాంగ్ బాటిల్ అంటూ ఏముండదండి. బార్స్ అంటేనే వాళ్ళు లూజ్ సేల్ పర్మిషన్ వాళ్ళకి. సో వాళ్ళు మూతే తీసేవ్వచ్చు, మీకు
మేడం, షాపుల్లో షాపుల్లో కూడా లూజ్ సేల్స్ ఉంటుందండి మనకి?
ఉండదండి, ఉండదండి.
ఉండదు కదండి. గవర్నమెంట్ పర్మిట్ ఇచ్చి ఏ షాపులో కూడా లూజ్ సేల్స్ ఉండవు.
ఏ షాప్లో కూడా లూజ్ సేల్ ఉండదు.
అంటే ఓపెన్ డ్రింకింగ్ ఉంటుంది మేడం షాప్ దగ్గర?
పర్మిట్ రూమ్స్ ఏమైనా ఉన్నాయండి?
పర్మిట్ రూమ్స్ లేవు,
పర్మిట్ రూమ్స్
షాప్ దగ్గర ఓపెన్ డ్రింకింగ్ ఉంటుంది.
ఉండదండి.
మేడం గారు, ఇప్పుడు మీకు వచ్చిన లిస్ట్ ప్రకారం ఏ ఏ బ్రాండ్స్ రాబోతున్నాయి మార్కెట్?
ఇంకా మాకు ఎటువంటి లిస్ట్ కమ్యూనికేట్ కాలేదండి. మీకు ఆ డీటెయిల్స్ కంటే డిపో మేనేజర్ని అడగాలండి.
స్టాకింగ్
నేను కేవలం ఎక్సైజ్ సూపరింటెండెంట్ మాత్రం
ఇప్పుడు ఇన్ఛార్జ్ మీరే మేడం.
కాదండి, కాదు. అంటే ఇంకా మాకు అక్కడ ఆఫీస్ ప్రామినెంట్గా లేదు. మీ అందరు వచ్చి కూర్చున్నా సరే మీకు సగ కూర్చోబెట్టడానికి సరిపోయిన సదుపాయం లేదు కాబట్టి ఈ ప్లేస్ ఎంచుకోవడం జరిగింది.
మేడం, ఈ వాసన పీల్చి ఆల్రెడీ మొత్తంగా
బయట ఎంత ఉందండి?
కానీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ శెట్టిబలిజ వారికి ఎక్కువ కేటాయిస్తున్నారు. మన జిల్లాలో ఎక్కువ మంది ఉన్నారు వారికి. ఇక్కడ రిజర్వ్డ్ షాపులు ఎన్ని ఉన్నాయండి?
అదే దాని మీద అందుకనే ఓవరాల్గా స్టేట్లో అండి నోటిఫై చేయాల్సిన షాప్స్లో టెన్ పర్సెంట్ తగ్గించి నోటిఫై చేశారండి.
అదే మనకి ఎన్ని ఉన్నాయండి మనకి?
అది గవర్నమెంట్ గైడ్. ఇప్పుడు మనకి ఏ మండలంలో ఎన్ని పెట్టాలి అన్నది పైనుంచి గవర్నమెంట్ లెవెల్ డెసిషన్ తీసుకొని మనకు చెప్తారండి.
అంటే పది తీసేస్తారు మరి పెంచుతాం.
సో
అవే పద్ధతులు ఇస్తారు మేడం, అవే పద్ధతులు ఇస్తారండి.
అది కూడా లాటరీనండి. ఇంకా దాని మీద గైడ్ లైన్స్ వస్తాయండి. ఇప్పుడు మేము ఏ గైడ్ లైన్స్ రాకుండానే మేము కూడా అట్ట అట్ట అని మాట్లాడడం కరెక్ట్ కాదు కదండి.
మేడం గారు, ఈ పరిస్థితి అంతా సర్దుమణిగి షాపులు కొత్తగా ఓపెన్ అయ్యి
సో ఒక్క నిమిషం అండి, హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది. హలో సార్, నమస్తే సార్.
మొత్తం మళ్ళీ కొత్త షాపులు ప్రారంభం, కొత్త స్టాక్ రావడం ఎన్ని ఎన్ని రోజుల్లో పరిస్థితి మొత్తం?
అరే యాక్చువల్గా ఈ రోజు నుంచి అప్లికేషన్ స్వీకరణ స్టార్ట్ అయిందండి. నైన్త్ లాస్ట్ డేట్ అప్లికేషన్కి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అప్లికేషన్స్ తీసుకోవటం కూడా ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధాల్లో తీసుకుంటారండి. ఆన్లైన్లో అప్లై చేసుకునే వాళ్ళు వాళ్ళే డైరెక్ట్గా పేమెంట్ చేసుకొని రావచ్చు. ఆఫ్లైన్లో అప్లై చేసుకునే వాళ్ళు కన్సర్న్ ఏడు స్టేషన్స్ ఉన్నాయండి మన పరిధిలో. సో ఏ స్టేషన్ పరిధిలో అయినా అప్లై చేసుకోవచ్చు. ఆ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి అప్లై చేసుకున్నాక అక్కడ మనకి డిజిటల్ అసిస్టెంట్స్ ఉంటారండి. సచివాలయం నుంచి డిజిటల్ అసిస్టెంట్ని కేటాయించమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళు అసిస్ట్ చేస్తారు, వాళ్ళు డిజిటైజ్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారండి. అలానే మనకు అక్కడ డీడీ ఆన్ the spot తీసుకోవాలన్నా సరే బ్యాంక్ నుంచి కూడా మనం ఎస్బీఐ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ బ్యాంకింగ్ అసిస్టెంట్స్ని మనకు అక్కడ అరేంజ్ చేస్తారండి.
అంటే డిపాజిట్ కట్టిన డబ్బులు ఇచ్చేస్తారా ఒక షాప్ రా?
డ్రా ఇస్తారండి. అప్లికేషన్ ఫీజు వెనక్కి రాదండి, అప్లికేషన్ ఫీజు వెనక్కి ఇయ్యరు, ఓన్లీ డిపాజిట్ మాత్రమే వెనక్కి వస్తుందండి.
ఎలా ఇస్తారు?
అప్లికేషన్
Application application fee two lakhs అండి.
madam, సొసైటీలకి ఏమన్నా
జనాభా
ఈ ప్రస్తుతానికి దాని మీద ఎటువంటి గైడ్ లైన్స్ రాలేదండి.
టైమింగ్స్ మీద కూడా ఏం రాలేదు టైమింగ్స్?
ఏం ఏం
అంటే అప్లికేషన్ ఫీజు ఎంత?
టూ ల్యాక్స్ అండి.
మేడం గారు, ఇప్పుడు ఒక విలేజ్ లో ఒక షాప్ కి అప్లికేషన్ పెట్టామనుకోండి, సిండికేట్ అయిపోయి ఒకే అప్లికేషన్ వస్తే కన్సిడర్ చేస్తారా?
ఎన్ని అప్లికేషన్స్ వస్తే కన్సిడర్ చేస్తామండి. బట్
అందుకని మేము సిండికేట్ అయిపోయి ఒకే అప్లికేషన్ ఏం చేయాలి గ్రామంలో?
అలా సిండికేట్ అవ్వకుండా అవకాశం ఉండాలనే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు పెట్టారండి. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్లో అయితే మీరు ఎవరినైనా ఆపుతారేమో, ఆన్లైన్లో ఎవరైనా వేసుకోవచ్చు.
అంటే ఆన్లైన్ కూడా మేమంతా ఒకటే సిండికేట్ అయిపోయి ఒక అప్లికేషన్ ఆ ఊర్లో పడింది అనుకోండి,
మీరు మీరు ఎలా చెప్పగలరండి? ఆన్లైన్లో నుంచి అమెరికా నుంచి కూడా ఎవరైనా పెట్టచ్చు కదా.
రాజమండ్రిలో ఎప్పుడున్నా ఆ పది మంది అమ్ముతుంటారు కదా.
మీరు నన్ను ఇక్కడ నన్ను కంట్రోల్ చేస్తారండి. నేను నన్ను వదిలే అదే నన్ను వదిలేస్తే నేను నా చుట్టూ ఉన్నారు మీరు కాపలా కాసుకుంటూ నేను వేయనని, బట్ నేను ఇంకెవరి చేతనే వేపిస్తాను కదా.
అంటే జనరల్గా ఇందులో సిండికేట్ ఎక్కువ ఉంటుంది కదా,
అందుకే ఆన్లైన్ విధానం పెట్టాను.
రాజమండ్రిలో ఎప్పుడెప్పుడా ఎప్పుడేమైనా ఆ పది మంది అమ్ముతుంటారు అందువల్ల
కానీ వాళ్ళ వాళ్ళలో యూనిటీ ఉంది మేడం.
ఇప్పటి వరకు
సిండికేట్ లో చాలా మంచి యూనిటీ ఉంది.
అంటే అందుకే మేడం గారు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టి అంటే రెండు లక్షలు
అందుకని ఆన్లైన్ అండి. ఇలాంటిది బ్రే
ఆన్లైన్ లో కూడా రానిదండి, చాలా సిండికేట్ బాగా
ఆన్లైన్లో ఎవరు అడ్డుకోగలరండి? మీరు ఎలా ఎవరు అడ్డుకోలేం కదా. ఆన్లైన్ ఓపెన్ ప్లాట్ఫామ్, ట్రాన్స్పరెన్సీ ఉండటానికి మాత్రం ఉండటానికే ఆన్లైన్
ప్రత్యేక హ్యా ప్రత్యేక హ్యాకథాన్ కూడా తిప్పుతారు.
ఆన్లైన్లో అంటే మళ్ళీ రెండు లక్షలు పెట్టాలి కదా, అందులో పెట్టాలి.
అవుతుంది కదండి. ముందే ప్రిపేర్డ్గా, అందుకని వన్ వీక్ టైం ఉంది కదా, నైన్త్ వరకు టైం ఉంది. సో ఈలోగా అరేంజ్ చేసుకుంటారు. ఆన్లైన్లో కూడా క్రెడిట్ కార్డ్ పేమెంట్తో కూడా అవుతుందండి. నెట్ బ్యాంకింగే ఉండాల్సిన అవసరం లేదు. క్రెడిట్ కార్డ్ ద్వారా కూడా మీరు టూ ల్యాక్స్ పే చేసుకోవచ్చు.
ఈ ప్రాసెస్ అప్లికేషన్ పెట్టడం, పాట రావడం, ఈ గొడవ అంతా అవడానికి, కొత్త షాపు కొత్తగా రావడానికి పదిహేను తారీఖు.
లేదండి, ట్వె లెవెన్త్ డ్రాల్ ఆఫ్ లాట్స్ అండి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి లాటరీస్ అయిపోయిన వెంటనే ట్వెల్త్ నుంచి షాప్స్ ఓపెన్ అయిపోతాయండి, private shops. Lottery eleventh morning eight o'clock అండి, కలెక్టర్ గారి సమక్షంలో ఎయిట్ ఓ క్లాక్.
ఇక్కడే.
కలెక్టరేట్లో కాదండి, సమ్ ఆనం కళ్యాణ మండపంలో
అలాగే.
మేడం, ఒకసారి బ్రీఫ్గా ఒక్క
బ్రీఫ్గా వాయిస్ ఇచ్చేయండి.
జిల్లాలో అండి నూతన ఎక్సైజ్ విధానం అమల్లోకి వస్తుంది. ఈ దీని అమల్లోకి వచ్చిన సందర్భంలో మన జిల్లాలో నూట ఇరవై ఐదు షాపులకి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగిందండి. ఈ నూట ఇరవై ఐదు షాపుల్లో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలో ఇరవై ఎనిమిది షాపులు, అలానే కొవ్వూరు, నిడదవోలు మున్సిపాలిటీస్ పరిధిలో ఏడు షాపులు, అలానే మిగతా రూరల్ మండలాలన్నింటిలో కలిపి తొంభై షాపులు నోటిఫై చేయడం జరిగిందండి. ఈ షాప్స్ అన్నీ మనకి వేరియస్ స్లాబ్స్లో నోటిఫై చేయడం జరిగిందండి. అప్లికేషన్స్ రిసీవింగ్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి.
Online mode, offline mode. ఆన్లైన్లో ఎక్కడి నుంచన్నా ఏ షాప్ కన్నా అప్లై చేసుకోవచ్చండి. ఒక జిల్లా వాళ్ళు రాష్ట్రంలో ఏ షాప్ కన్నా అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ జిల్లా వాళ్ళు ఇక్కడే అప్లై చేయాలి అని లేదు, ఓపెన్ ఫర్ ఆల్ అండి. అలానే ఆఫ్లైన్ మోడ్లోని రాష్ట్రం మన జిల్లాలో ఏడు స్టేషన్స్ ఉన్నాయండి, ఎక్సైజ్ స్టేషన్స్. ఏడు స్టేషన్స్ కూడా అప్లికేషన్స్ రిసీవింగ్ కేంద్రాలుగా మనం నోటిఫై చేయడం జరిగింది గజెట్లో. కన్సర్న్ స్టేషన్కి వెళ్తే కనుక ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు వారి అప్లికేషన్ని అక్కడ కన్సర్న్ కన్సర్న్ పేపర్స్ అన్ని తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే అక్కడే ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ వాటిని ప్రాసెస్ చేసి ఆన్లైన్ చేస్తారండి. అదే అలానే మనకి డీడీస్ ఏమైనా అప్పటికప్పుడు డీడీస్ తీయాలన్నా సరే మనకి బ్యాంక్ ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా, బ్యాంక్ వెళ్ళే అవసరం లేకుండా ఒకే చోట అన్ని సొల్యూషన్స్ దొరికేటట్టు బ్యాంకింగ్ అసిస్టెంట్స్ని కూడా ప్రతి స్టేషన్ లిమిట్స్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒకటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు అప్లికేషన్స్ రిసీవింగ్ ఉంటుందండి. పదో తేదీన ఒక వెరిఫికేషన్ పెట్టుకుంటాము. లెవెన్త్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి డ్రాల్ ఆఫ్ లాట్స్ ఉంటాయండి. ట్వెల్త్ నుంచి షాప్స్, ప్రైవేట్ షాప్స్ ఓపెన్ అవుతాయండి. Thank you.